ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయాలని విద్యాశాఖ మంత్రిని నియమించాలని ప్రైవేట్ పాఠశాలలకు కొమ్ము కాస్తున్న జిల్లా విద్యాధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు అధిక ధరలకు పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న ప్రైవేటు పాఠశాలలపై చర్యలు చేపట్టాలని పలుమార్లు డిఈఓ ఎంఈఓలకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని వెంటనే డిఈఓను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముట్టడించిన ఏపీవీపీ కార్యకర్తలు కలెక్టరేట్ కార్యాలయం గేటు వైపు దూసుకుపోయి గేటు ఎక్కే ప్రయత్నించేగా పోలీసులు వారిని అడ్డుకున్నారు ఈ సంఘటనలో పోలీసులకు ఏపీవీపీ కార్యకర్తలకు మధ్య తోపులాట జరగగా కలెక్టరేట్ వద్ద కొంత ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది అనంతరం పోలీసులు ఏపీవీపీ నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు పాఠశాలలు కావచ్చు ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రుల నుంచి మన జెనియల్లాగా రక్తాన్ని పీడుతూ లక్షల లక్షలు వసూలు చేయడం జరుగుతుంది దీనిపై అనేక సార్లు డిఓ కావచ్చు ఎంఈఓలకు కావచ్చు ఉన్నతాధికారులకు ఎన్ని ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా నిమ్మకు నీరు ఎత్తినట్టు వాళ్ళ మోచైతే నీళ్ళు కావతూ వాళ్ళకు అనుసంధానంగా వివరించడం జరుగుతుంది అదేవిధంగా ఫీజు నియంత్రణ చట్టం వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది అదే అదేవిధంగా తెలంగాణలో నూతన నూతన ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు విద్య విధ్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యకు మంత్రి లేకపోవడం ఈ రాష్ట్ర ప్రజల యొక్క సిగ్గు చేయడానికి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి శాఖకు మంత్రి ఉన్నాడని చెప్పడం జరుగుతుంది మేము ఒకటే ఈ పెద్దపల్లి గడ్డ నుంచి రేవంత్ రెడ్డిని ఒకరే ప్రశ్నిస్తున్నా మన విద్యాశాఖ మంత్రి పేరు తెలియజేయాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది అదేవిధంగా కాదు నిన్నటి నిన్న వికారా వికారాబాదులో ఒక సంఘటన జరిగింది ఏంటంటే పాఠశాలలో అటెండర్ లేక బెంచ్లను స్వయంగా విద్యార్థులే విద్యార్థులే మోయడం జరుగుతుంది